మీ అందరి చేతుల మీదుగా మరి మొక్కలు నాటే కార్యక్రమం మరి మొదటి దశలో 13 మంది దేశ నాయకుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. రెండో దశలో కూడా మరికొంతమంది మరి దేశ నాయకులందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరి చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మరి కార్యక్రమం పాల్గొన్న స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా, అలాగే స్టూడెంట్స్కు, కాలేజీ యాజమాన్యం వారికి, అలాగే ప్రెస్ క్లబ్ వారు అందరికీ కూడా, డాక్టర్స్ కానీ, క్లబ్స్ అన్ని క్లబ్స్ వారికి, వైశ్య సంఘం వారి గారికి, బార్ అసోసియేషన్ వారికి, క్షత్రియ సంఘం వారికి, విశ్వబ్రాహ్మణ సంఘం వారికి, అలాగే మా కమిషనర్ గారు సచివాలయం వారికి, గిరిజన సంఘాల పెద్దలందరికీ కూడా, పిఎల్టీ వారికి, ఏపీడీఎఫ్ గారికి, ఇంకా పెద్దలు చాలా మంది మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఇంత కార్యక్రమం చేసినందుకు మరి ఎల్లప్పుడూ కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీస్సులు నాకు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. మరొకసారి మరి అందరూ కూడా ఎక్కడ లేకుండా అందరూ కూడా మరి మా సహకారం ఎప్పుడైతే ఇన్విటేషన్ ఇచ్చామో మరి ఆ ఇన్విటేషన్ ఇచ్చిన మీ అంత పెద్ద మనసుతో మీ అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసినందుకు మరి మరొకసారి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you sir. నమస్తే. Thank you. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు 6 కోట్ల రూపాయలు ఇచ్చారు. అయితే ఈ రోడ్డు వేయాలంటే మధ్యలో ఆర్సీఎం స్కూల్కి సంబంధించిన ఒక చిన్న సైట్ ఉంది. ఆ సైట్ వస్తేనే కానీ ఈ రోడ్డు వేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న మా బేదరెడ్డి విజయ్ గారు, రత్నం గారు, ఒకసారి రండి అమ్మ మీదకి. వీళ్ళిద్దరూ మరి ఆర్సీఎం స్కూల్ హెడ్ మాస్టర్ గారికి ఫాదర్ గారు తీసుకెళ్లి నన్ను అక్కడ కూర్చోబెట్టి ఎక్కడైతే అక్కడ ఫెన్సింగ్ వేసామో ఆ ఫెన్సింగ్ వేసిందంతా కూడా మరి అక్కడ ఆర్సీఎం స్కూల్ ఫాదర్ది. మరి వాళ్ళు ఒప్పించి మరి ఆ కార్యక్రమం అంటే ఇంత రోడ్డు పడిందంటే మధ్యలో ఆ అడ్డంకి ఉంది, అడ్డంకిని తొలగించిన మరి ఇద్దరికి కూడా బేతిరెడ్డి రత్నం గారికి, బేతిరెడ్డి విజయ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి వెళ్ళి అలాగే ముఖ్యంగా మరి ఇక్కడ ఉన్న పెద్దలతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా, మరి 4 మండల నుంచి పార్టీ నాయకులందరూ కూడా ఒక నెల రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం నాతో ఉంటూ మరి ఇంత సక్సెస్ చేయడానికి మా పార్టీ పెద్దలందరూ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కమిషనర్ గారికి కూడా మీ thank you sir. మరి మీ తాలూకు స్టాఫ్ జేఈ గారు కానీ, డిఈ గారు కానీ అందరూ, ముఖ్యంగా మా కాంట్రాక్టర్ గారు, మరి కాంట్రాక్టర్లు అందరూ కూడా రామకృష్ణ గారు కానీ, విజయ్ గారు కానీ, నాని అందరికీ కూడా, మరి టీపీఓ గారు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం సార్. Thank you sir. నమస్కారం.